మోటివేషన్ వీడియోస్ ఎలా చేయాలని తమ్ముడు అడుగుతున్నారు. మోటివేషన్ వీడియోస్ అంటే ఏం లేదండి, మనం ఏదైతే సబ్జెక్ట్ అనుకుంటామో ఆ సబ్జెక్టుని మనం ఓన్ చేసుకోవాలి. ఒక సబ్జెక్ట్ అంటే ఒక విషయం గురించి మనం మాట్లాడుతున్నప్పుడు ఆ విషయం పట్ల మనం ఎంతో కొంత స్టడీ చేసి ఉండాలి. లేదు మీకు ఆ సబ్జెక్ట్ బాగా తెలుసు అన్నప్పుడు మనం ఎదుటి వాళ్ళని మోటివేట్ చేయాలి, ప్రభావితం చేయాలి అంటే మన స్పీచ్ చాలా స్పష్టంగా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి మైక్ యూజ్ చేయండి. నే నాకంటే మైక్ లేదు, నేను కూడా యూజ్ చేయాలి బయట నాయిస్ రాకుండా ఉండడానికి. ఓకే, నాది బేస్ వాయిస్ కాబట్టి నడుస్తుంది. ఒక వాయిస్లో ఒక రకమైనటువంటి ఎనర్జీ కనిపించాలి. మనం ఏ సబ్జెక్టు గురించి అయితే చెప్తున్నామో దానిలో కాన్ఫిడెన్స్ మన వాయిస్లో ఉండాలి. మనం ఎక్కడ తడబడినట్లుగా, మనం జంకుతున్నట్లుగా, మనకు ఆ సబ్జెక్టు మీద అవగాహన లేదు అని ఎదుటి వాళ్ళకి తెలిసినట్లుగా మనం ఉండకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రిహార్సల్స్ అనేవి చాలా ఇంపార్టెన్స్. మీరు ఒక సబ్జెక్ట్ అనుకున్నప్పుడు, ఆ సబ్జెక్ట్ని ప్రజెంట్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మిర్రర్ ముందు కావచ్చు, లేకపోతే ఇంట్లో కావచ్చు, మీరు ఓన్గా మ్యాక్సిమం మిర్రర్ ముందు చేస్తే ఏంటంటే మీకు ఒక ఆ ఫీల్ వస్తుంది. మీరు ఎలా ప్రజెంట్ చేయదలుచుకున్నారు అనేది క్లియర్గా మనకు అర్థమవుతుంది అనమాట. వన్స్ ఒకసారి సబ్జెక్టుని బాగా ఓన్ చేసేసుకుని ప్రిపేర్ అయిపోయి అప్పుడు కనుక ప్రాక్టీస్ బాగా చేసిన తర్వాత కనుక మీరు సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే మీరు చాలా కాన్ఫిడెన్స్గా మీరు అనుకున్నది ఏదైతే ఉందో దాన్ని ప్రజెంట్ చేయగలుగుతారు. ముఖ్యంగా మోటివేట్ చేసే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే వాయిస్లో ఒక మంచి బేస్ ఉండాలి, అలాగే కాన్ఫిడెన్స్ ఉండాలి. మనం చెప్పేటువంటి అంశం ఎటువంటిదో దానికి తగ్గట్టుగా వాయిస్ మాడ్యులేషన్ ఉండాలి. అంటే సపోజ్ మీరు ఒక తల్లి కొడుకుల బంధాన్ని గురించి కనుక చెప్పదలుచుకుంటే ఆ ప్రేమ అనేది మీ గొంతులో కనిపించాలి. ఒక ప్రేమికుల మధ్య ఉండేటువంటి ఆ బంధాన్ని, ఆ ప్రేమని మీరు మీ వాయిస్ ద్వారా ప్రజెంట్ చేయాలి అనుకుంటే అప్పుడు ఆ ప్రేమ అనేది మీ గొంతులో కనిపించాలి. అంటే మోటివేట్ చేయడం అంటే ఏంటంటే మనం తీసుకున్న సబ్జెక్ట్ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో మన వాయిస్ కూడా దానికి తగ్గట్టుగానే ఉండగలిగినప్పుడే ఆ మోటివేషన్ స్పీచెస్, ఆ వీడియోస్ అనేవి పండుతాయి అన్నమాట. మీకు అర్థమయ్యే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ముందు మీ వాచకాన్ని, మీ వాయిస్ని ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఎలా మాట్లాడాలి, ఏ వీడియోకి ఎలా మాట్లాడాలి అనేది. ఒక ఉద్రేకం పూరితమైనటువంటి వీడియో అంటే ఒక కోపం, మనం కొంతమందిని చూస్తున్నప్పుడు సమాజంలో వాళ్ళు చేసేటువంటి పనులు చూస్తున్నప్పుడు చాలా బాధ కలుగుతుంది, కోపం వస్తుంది. అటువంటివి మీరు మోటివేట్ చేయాల్సి వచ్చినప్పుడు అప్పుడు మీ వాయిస్ చాలా స్ట్రాంగ్గా, పవర్గా ఉండాలి, గట్టిగా వినిపించాలి. అదే చెప్తున్నాను కదా, ప్రేమగా ప్రేమకు సంబంధించిన విషయం చెప్తున్నప్పుడు చాలా మృదువుగా ఉండాలి, కొంచెం గట్టిగా వినిపించాల్సి వచ్చినప్పుడు గట్టిగా వినిపించాలి. ఈ సబ్జెక్ట్ గురించి మనం ఏ సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నామో అనేది మనకు మనకుగా అవగాహన ఉండాలి, ఆ సబ్జెక్టు పైన గ్రిప్ ఉండాలి. ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మీలో మీకు తెలియనటువంటి ఒక ఒక టాలెంట్ అనేది బయటకు వస్తుంది. చాలామందికి తెలియకపోవచ్చు, ఎవరికి వారికి టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని మనం ప్రాక్టీస్ ద్వారా బయటకు తీసుకురాగలిగితే మంచి మంచి వీడియోస్ చేయగలుగుతారు, మంచి సక్సెస్ సాధించగలుగుతారు. తెలుగు భాష పట్ల పూర్తి అవగాహన ఉండాలి. మీరు చెప్పేటువంటి సబ్జెక్ట్ని పూర్తిగా మీరు ఆధీనంలోకి తీసుకోగలగాలి. ఒకటికి రెండు సార్లు మీరు ఏ సబ్జెక్ట్ అయితే చెప్తున్నారో దాని గురించి పరిశోధించండి. వేరే వేరే గూగుల్ సెర్చ్ ఇంజిన్లో వాటిలో చూడండి. దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తీసుకుని బుక్లో రాసుకుని అప్పుడు మీరు వీడియో చేయగలిగితే ఆ వీడియో చాలా బాగుంటుంది అన్నమాట. అలాగే వీడియోకి బ్యాక్గ్రౌండ్ మనం ఏదైతే మోటివేషనల్ వీడియో చేస్తామో ఆ వీడియోకి సంబంధించి మనకి యూట్యూబ్లో మ్యూజిక్ ఉంటుంది, యూట్యూబ్ మ్యూజిక్ ఉంటుంది. వేరే వేరే మ్యూజిక్స్ అవి వాడకండి, ఇక్కడైతే స్ట్రైక్స్ పడతాయి మనకి. యూట్యూబ్లో వాడిచ్చే మన యూట్యూబ్ వాళ్ళు ఇచ్చేటువంటి మ్యూజిక్ అయితే ఇబ్బంది ఉండదు. మీరు చెప్పేటువంటి కంటెంట్ని బట్టి ఆ మ్యూజిక్ని వెనక బ్యాక్గ్రౌండ్లో స్మూత్గా ప్లజెంట్గా కనుక పెట్టగలిగితే కొంచెం వాల్యూమ్ తగ్గించి ఆ వీడియోకి మరింత అందం వస్తుంది. అలాగే ఆ ఎడిటింగ్ కూడా మంచి మంచిగా ఎడిట్ చేస్తే కనుక ఇంకా అందం వస్తుంది. మోటివేషనల్ వీడియోస్ చేయాలనుకునే వాళ్ళు, వ్లాగ్స్ చేయాలనుకునే వాళ్ళు, వీరందరూ కూడా కా <clears throat> ముందుగా వారికి కావాల్సింది ఏంటంటే మాటలో స్పష్టత ఉండాలి, మంచిగా మాట్లాడాలి. ఏంటి ఆ వాయిస్ చాలా స్వీట్గా ఉండేలాగా మీకు మీరు మలుచుకోండి, మీరు మాట్లాడండి. ఇప్పుడు నేను ఇంత చాలా ఇదిగా మాట్లాడుతున్నా, అదే నేను బయట మామూలుగా మాట్లాడినప్పుడు ఇలా మాట్లాడను కదా.
ఆ, సంతూరు సోప్ ఇవ్వండి అని అడగను కదా, సంతూర్ సోప్ ఇవ్వండి అనే అడుగుతాం. మనం బయట వేరు, ఇక్కడ మనం వీడియోలో వచ్చేపటికి మన వాయిస్ ప్రజెంటేషన్ అనేది మారాలన్నమాట. సో అది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మోటివేషనల్ వీడియోస్ అయినా, వ్లాగ్స్ అయినా, కుకింగ్ వీడియోస్, ఏ వీడియోస్కైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చక్కగా వాయిస్ని డెవలప్ చేసుకోండి, వాయిస్ క్లియర్గా ఉండేలా చూసుకోండి, మంచి మంచి క్వాలిటీ ఉన్న మైక్స్ వాడండి, బయట నాయిస్ అనేది ఆ, రాకుండా ఉంటుందన్నమాట. సో అది మోటివేషనల్ వీడియోస్కి సంబంధించి ఎలా చేయాలి అని ఆ, తమ్ముడు అడిగినటువంటి ఆ, ప్రశ్నకు సమాధానం దొరికిందని అనుకుంటున్నాను. తమ్ముడు బాగా ప్రాక్టీస్ చేయి. నువ్వు ఏ సబ్జెక్ట్ గురించి చెప్పాలనుకుంటున్నావో ఆ సబ్జెక్ట్ని ఆకలింపు చేసుకో. ఆ సబ్జెక్ట్ పట్ల నువ్వు అవగాహన పెంచుకుని వాయిస్ని కూడా ఆ సబ్జెక్ట్ ప్రకారంగా నువ్వు ఆ, ప్రదర్శించినప్పుడు ఖచ్చితంగా అవి సక్సెస్ అవుతాయి. ఓకేనా? Okay, thank you.